హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ రాజ్మా కర్రీ. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలను కూడాను కట్ చేసి పేస్ట్లో తయారు చేసుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్లో తయారు చేసుకోవాలి. ముందుగా రాత్రే నానబెట్టుకున్న రాజ్మాని కొంచెం సాల్ట్ వేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రాజ్మా కొంచెం మెత్తగానే ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసి కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆ కొంచెం ఫ్రై అయిన తర్వాతను లవంగాలు రెండు, అలాగే ఒక ఏలక్కాయ అన్నీ కూడాను మసాలాలను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కరివేపాకు కొంచెం ఒక రెండు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు కూడాను బాగా ఫ్రై అవ్వాలి. మసాలా అంత బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్, పసుపు, అలాగే మన కారం చూసుకొని కారం వేసుకోవాలి. గరం మసాలా కొంచెం వేసుకోవాలి. ఇవన్నీ కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను ముందుగా ఉడికించి పెట్టుకున్న రాజ్మాను కూడాను వేసేసుకోవాలి. మనకు ఆయిల్ అంతా ఈ విధంగా కొంచెం పైకి వచ్చాక ఉడికించుకున్న రాజ్మాని వేసుకోవాలి. ఇవి కూడాను మసాలాలో కొంచెం మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను మన గ్రేవీని చూసుకుని ఒక కప్పు వరకు నీరుని వేసుకోవాలి. నీరునేసి కలిపి ఉడికించుకోవాలి. ఈ విధంగా అంతా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలిపి మనం టేస్ట్ని చూసుకోవాలి. మనకి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. మనకి కర్రీ అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. గ్రేవీ కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. ఈ విధంగా అంతా దగ్గరికి అయ్యి మనకి గ్రేవీ కూడా కొంచెం దగ్గరికి అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా దేనికైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి హెల్త్కి కూడాను చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.